ఎక్కడ పెట్టాలి అనేది డిసైడ్ చేసేదానికి ఒక 1 మంత్ బ్యాక్ ఆలోచన చేసాము, ఎక్కడ పెడదామని. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఈ క్యాంపు పశు వైద్య ఈ అనిమల్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడానికి ఖమ్మం జిల్లాలో ఒక విలేజ్ లో లాస్ట్ ఇయర్ మా కాలేజీ వాళ్ళు చేయడం జరిగింది. చాలా బాగా ఖమ్మం జిల్లాలో పశువులు చాలా బాగా రెస్పాన్స్ ఉంది. తర్వాత ఈ ఫార్మర్స్ చాలా బాగా రెస్పాన్స్ ఉంది. సో ఈ ఖమ్మం జిల్లాలోనే పాత ఓల్డ్ ఖమ్మం జిల్లాలోనే చేద్దామనే ఆలోచన కలిగింది. సరే, ఖమ్మం జిల్లాలో ఓల్డ్ ఖమ్మం జిల్లా, పాత ఖమ్మం జిల్లా ఎక్కడ చేయాలంటే భద్రాద్రి కొత్తగూడెం భద్రాచలంలో చేయాలనే ఆలోచన రాములు వారి పాదాల చెంత ఈ పశు వైద్య సేవా శిబిరము 7 రోజుల శిబిరం చేయాలని ఆలోచన వచ్చి ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్.
లేదు. హాస్పిటల్ అంటే డాక్టర్. సో ముందు మనం ఏం చూడాలంటే సిబ్బంది ఎవరు ఉన్నారు, లేకపోతే గోడలు పెట్టుకొని దాంట్లో సామాన్ పెట్టేసి అది క్లినిక్ అనే సాధ్యం కాదు. సో ఒక్కసారి మనము ఆ సిబ్బంది పరిస్థితి ఎట్లా ఉంది, గోపాల్ మిత్ర ఎవరున్నారు, then మనకి అట్లా క్లినిక్ ఏర్పాటు చేయడానికి జాగా ఎక్కడ ఉందో అది నేను చూసి దానికి కూడా అది నేను ఏర్పాటు చేస్తాను. సో నాకేం కావాలంటే ఇప్పుడు దగ్గరే మన భద్రాచలంలో ఒక ప్రయోగం చేశాము. ఈ మనకి ఊర్లో ఉన్న మట్టితో కొంత సిమెంట్ కలిపేసి ఎట్లా ఇటుకలా తయారు చేసుకుని మనము ఎంత కావాలో అంత బిల్డింగ్ కట్టుకుంటూ ముందుకు పోవచ్చు. అది ఉపాధి హామీకి జోడించి బరాబర్ ఉపాధి హామీ వేతనం ద్వారా కూడా మనం కట్టించవచ్చు. సో మీరు అడిగి దానికి దేనికైనా శాంక్షన్ ఇవ్వడానికి మనకి ప్రయోజనం ఉంది. సో నాకేం కావాలంటే అందరికీ అన్ని కావాలి, కానీ వేరే ఊరు నుంచి ఎవరో చేసిపోవాలని అనుకుంటారు. నేనేం చెప్తున్నానంటే మన ఊర్లో ఏదైనా సాధించాలంటే మనమే రంగంలో దిగాలి. సో ఓన్లీ డబ్బు వచ్చేస్తే డబ్బుతో మీరు బిల్డింగ్ కట్టలేరు. 100 రూపాయల నోట్లతో బిల్డింగ్ కట్టొచ్చా మీరు చెప్పండి?